శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై Gurudatta. Welcome to our channel N V Creation sixty nine. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైకుల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో షణ్ముఖి ముద్ర చెప్పబోతున్నానండి. ఈ షణ్ముఖి ముద్ర ఉపయోగం ఏమిటి అంటే, మన షట్చక్రాలని ఉత్తేజితం చేయడానికి, శక్తివంతం చేయడానికి ఈ ముద్ర చాలా ఉపయోగపడుతుంది. ధ్యానం చక్కగా కుదురుతుందండి. ప్రధానంగా మనకి తొమ్మిది ద్వారాలు, నవరంధ్రాలు అంటారు కదా. ఈ నవరంధ్రాల్లో ప్రధానమైనవి ఏడు. ప్రధానం అంటే తొమ్మిది రంధ్రాలు, తొమ్మిది ద్వారాలు ప్రధానమైనప్పటికీ కూడా రెండు ద్వారాలు విసర్జించేవి, ఏడు ద్వారాలు స్వీకరించేవి. ఈ స్వీకరించే ద్వారంలో ఎప్పుడు తెరుచుకొనే ఉంటాయి. విసర్జించే రెండు ద్వారాలు ఎప్పుడు మూసే ఉంటాయి, మలమూత్ర విసర్జనలు చేసే ద్వారాలు. మిగిలిన ఏడు ద్వారాలు రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు నాసికారంధ్రాలు, నోరు. ఇవి ఎప్పుడు స్వీకరిస్తూనే ఉంటుంది ఈ సమాజం నుంచి కానివ్వండి, ప్రకృతి నుంచి కానివ్వండి, సమస్తం అంతా కూడా ఇవి స్వీకరిస్తూ ఉంటాయి. యోగి ఈ ఏడు ద్వారాల్ని మూసిపెట్టి ధ్యానాన్ని అలవర్చుకున్నప్పుడు తన లక్ష్యసిద్ధిని చాలా త్వరగా పొందగలుగుతాడండి. దానికి ఈ షణ్ముఖి ముద్ర చాలా ఉపయోగపడుతుంది. ధ్యానం చక్కగా కుదరాలంటే ఈ షణ్ముఖి ముద్ర చేసి ఒక ఎనిమిది ప్రాణాయామాలు చేయండి, లేదా పది ప్రాణాయామాలు చేయండి. ధ్యానంలోకి వెళ్ళండి. చాలా త్వరగా మనసు ఏకాగ్రత చెందుతుంది. ధ్యానం అంటేనే ఏకాగ్రత చెందటం అండి. బిందుని చూడండి, రూపాన్ని చూడండి, జ్యోతిని చూడండి, ఇవన్నీ వేరు వేరు విషయాలు. ఇవన్నీ కూడా మెటీరియల్. ఇవి ఏదో ఒక రూపాన్ని సంతరించుకుంటాయి. కానీ శూన్య స్థితిని పొందాలి మనసు, ఆలోచన రహిత స్థితి పొందాలి మనసు. అది అసలైన ధ్యానం.
మన విశ్వశక్తిని అంతా కూడా మనలో ప్రవేశింపజేసుకోవాలి అంటే కేవలం మనసు ఏకాగ్రత, నిశ్చలత్వం చెందాలంటే పూర్తిగా శూన్యమైపోవాలి. ఎప్పుడైతే మనసు శూన్యంలో ఉంటుందో, ఆలోచన రహిత స్థితిలో ఉంటుందో అప్పుడు ధ్యానం కుదురుతుంది. మన ఆరోగ్యం, మనసు, బుద్ధి అన్నీ కూడా సక్రమైన స్థితిలో ఉంటాయి. మనం చాలా శక్తివంతులుగా సమాజంలో ఒకరిగా కాకుండా ప్రధానమైన వ్యక్తిగా మన లక్ష్యాన్ని సాధన చేసే దిశగా అతి త్వరగా మనం చేరుకోగలుగుతాం ఈ ముద్ర సాధన వలన. అయితే ఈ క్రియ అనే ఒక యోగం ఉందండి. క్రియ అంటే తనంతట తను జరిగేదాన్ని క్రియ అంటారు. ఉద్దేశపూర్వకంగా చేసేది కర్మ అంటారు. ఆ కర్మ, కర్త, క్రియ మనమై ఉన్నాం. మనలో ఆ ఈశ్వరతత్వం ఉంది. ఆ ఈశ్వరుడే మనం కావాలంటే ఈ యోగ పద్ధతినే మన ఋషులు మనకు అందించారు. దీనిని సమయాచారంగా చెప్పుకొచ్చారు. నిర్గుణ పరబ్రహ్మను ఉపాసించడమే ఈ సమయాచారం. ఈశ్వరతత్వాన్ని పొందాలి, తెలుసుకోవాలి అంటే కేవలం ఈ శ్వాస ద్వారా మాత్రమే అవుతుంది, ధ్యానం ద్వారా మాత్రమే అవుతుంది. ఆ ధ్యానానికి నిశ్చల స్థితినిచ్చేది ఈ షణ్ముఖి ముద్ర. ప్రతి ఒక్కరు కూడా యోగ సాధన చేయాలి. యోగ సాధనలో ఈ షణ్ముఖి ముద్రని తప్పనిసరిగా ఉపయోగించుకోవాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముద్రని తెలియపరుస్తున్నానండి. ముద్ర చూడండి, చాలా సులభతరంగా ఉంటుంది. ప్రాణాయామం అంటే ఊపిరి తీసుకోవడమే, ఉద్దేశపూర్వకంగా తీసుకునేదే ప్రాణాయామం. సహజంగా ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది, కానీ మనం ఉద్దేశపూర్వకంగా తీసుకునేది దీర్ఘ శ్వాసలు, వాటిని ప్రాణాయామాన్ని మనం చెప్తాం. ఆ ప్రాణాయామంతో ధ్యానాన్ని జోడిస్తే అది యోగం అవుతుంది. ఆసనాలు, భంగిమలు ఇవన్నీ తర్వాత అండి. అవసరమైతే చేయొచ్చు, లేకపోతే విడిచిపెట్టవచ్చు. మనం పుట్టేటప్పుడు బ్రతికున్నామని తెలియపరిచేది శ్వాస, మరణించినప్పుడు మరణించాడని తెలియపరిచేది శ్వాస. అప్పుడు శ్వాస నడుస్తుంది, ఇప్పుడు శ్వాస ఆగిపోతుంది. అటువంటి శ్వాసే ప్రధానమైన లక్ష్యంగా పెట్టుకొని యోగులు సాధన చేసి విశ్వంలో ఉన్న రహస్యాలన్నీ తెలుసుకున్నారండి.
వారి వారసులుగా మనం వారిచ్చిన జ్ఞానంతో మన సాధ్యమైనంత వరకు సాధన చేసి జన్మ సఫలీకృతం చేసుకుందామండి. ముద్ర చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. మనస్సుని ఏకాగ్రపరచడమే ఈ ముద్ర యొక్క లక్ష్యం. బటన్ వేలుతో ఈ రెండు చెవు గోబల్ని ఇలా మూయండి. మొదట రెండు ద్వారాలు మూసేయడం జరుగుతుంది. తరువాత కళ్ళు నిదానంగా మూసుకోండి. ఈ చూపుడు వేళని కంటి రెప్ప కొన మీద ఇలా పెట్టండి. చూశారు కదా, ఇది ఇక్కడ రావాలి. ఈ ఇక్కడ చూశారు కదా, ఇది ఈ ఈ ప్రదేశం ఇక్కడికి వచ్చి ఇలా ఉండాలి. మొదటి రెండు ద్వారాలు మూసాం, తరువాత రెండు ద్వారాలు మూసాం, తరువాత రెండు ద్వారాలు మూసాం, తర్వాత ఒక ద్వారం. ఇది షణ్ముఖి ముద్ర అండి. ఇంకోసారి చూడండి. రెండు బటన్ వేలుతో ఇవి, వీటిని గూబలు అంటారండి. ఈ బటన్ వేలుతో ఇలా పెట్టి ఇలా ముడవండి. ఇలా లోపల పెట్టుకోవడం కాదండి, వీటిని మడవండి. వీటిని ఇలా లోపలకు పడవండి. మడిసి కళ్ళని మూసి చూపుడు వేలని ఇలా పెట్టండి. చాలా సున్నితంగా ఉండాలి, గమనించండి. ఎక్కడ కూడా ఒత్తిడి చేయొద్దు. ముఖం చాలా సున్నితమైన ప్రదేశం కనుక, కళ్ళు, ముక్కు, చెవులు చాలా సున్నితమైనవి కనుక మీరు చాలా సున్నితంగా దీన్ని వినియోగించాలి. తర్వాత రెండు ద్వారాలు నాసిక రంధ్రాలు, తర్వాత ద్వారం నోరు. ఈ చిటికిన వేళ్ళని గడ్డం పైన పెట్టుకోండి. ఇలా ఎనిమిది నుంచి పది ప్రాణాయామాలు చేయండి. ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు ధ్యానం చేయండి. ధ్యానం అనగా శూన్య స్థితిలో ఉండడం, ఆలోచన రహిత స్థితిలో ఉండడం, అది గమనించండి. ధ్యానం వలన అనేక ఉపయోగాలు ఉన్నాయండి. శారీరక రుగ్మతలను, మానసిక రుగ్మతలను, సామాజికంగా జరిగే పరిస్థితులను తట్టుకునే శక్తి, ఇలా ఒకటి కాదండి, మల్టీపర్పస్, అన్ని విధాలుగా కూడా ఈ ధ్యానంలో మనం శక్తిని పొందగలుగుతాం. ఈ ధ్యానానికి ప్రధానమైన ముద్ర ఈ షణ్ముఖి ముద్ర కనుక తప్పక షణ్ముఖి ముద్రని ఆచరించండి, సాధన చేయండి, సత్ఫలితాలను పొందండి. స్వస్తి.